Hi viewers, మరికొద్ది రోజుల్లో లోక్సభ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఈలోపు రాజకీయాలకు సంబంధించేసి అన్ని పార్టీలు కూడా గెలుపే కీలకం అన్నట్టుగా వ్యవహరిస్తుంది. కానీ ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించి అది నేషనల్ పార్టీ అయినా ఆ పార్టీ అధినేత Kejriwal వచ్చేసి జైల్లో ఉన్నారు. అక్కడి నుంచి రన్ చేస్తాడు ఢిల్లీ గవర్నమెంట్ అని అనుకుంటూ ఉన్నా ఆ రకం సిచ్యువేషన్ కనిపించడం వల్ల ఏదో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నాడంటూ ఉన్నాడు అన్నట్టుగా ఉంది. ఇటువంటి మూమెంట్లో అక్కడ ఎవరూ కూడా ముఖ్యమంత్రి మేము అన్నట్టుగా ముందు రాకపోయినా అండ్ సిచ్యువేషన్ అక్కడ గాడి తప్పేలా ఉన్నా ఇంకా రాష్ట్రపతి పాలన పెట్టేసి కేంద్ర ప్రభుత్వం హ్యాండిల్ చేయొచ్చు అని చెప్పేసి అనుకున్న మూమెంట్లో గతంలో లాలూ ప్రసాద్ యాదవ్ ఎలాగైతే తన భార్య రబ్రీదేవిని పెట్టేసి గవర్నమెంట్ నడిపించున్నాడు, అలా ఇక్కడ సునీతని పెడతారు అంటున్నారు. అక్కడ రబ్రీదేవి వచ్చేసి అంత చదువుకున్న వ్యక్తి కాకపోయినా ఇక్కడ సునీత వచ్చేసి వయసులో అరవింద్ Kejriwal పెద్ద, రెండు సంవత్సరాలేమో, అండ్ సేమ్ ఐఆర్ఎస్ క్యాడర్, మొన్న మొన్నటి వరకు ఆమె చేసే ఉన్నారు, వాళ్ళు రిటైర్మెంట్ తీసుకున్నారు. So she the best option here అని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీలో ఉన్న వాళ్ళే భావించారట. సో బీజేపీ వాళ్ళ యొక్క హవా అన్నది నడవకుండా ఉండాలన్నా, అరవింద్ Kejriwal జైలులో ఉన్నా సరే తన మార్క్ పరిపాలన నడవాలన్నా సునీత అయితేనే బెస్ట్ అని చెప్పేసి అంత ఒక ఆలోచన వచ్చినట్టు తెలిసింది. మేబీ రెండు మూడు రోజుల్లో ఆఫీషియల్గానే సునీత ప్రమాణ స్వీకారం చేయొచ్చు అని అంటున్నారు. ఎందుకంటే అరవింద్ Kejriwalకి హెల్త్ కూడా డ్యామేజ్ అవుతుంది, షుగర్ లెవెల్స్ కూడా బాగా పడిపోయాడు జైల్లో ఉండగా. ఫెసిలిటీస్ అవన్నీ బాగానే ఉన్న సిచ్యువేషన్ అయితే ఇంకా ఆయన జైల్లో ఉండేలాగే ఉంది తప్ప, ఏది లిక్కర్ మద్యం కేసు సంబంధించి, లిక్కర్ స్కామ్కి సంబంధించి బయటకు ఈ మధ్యకాలంలో వచ్చేట్టు కనిపించడం లేదు. సో ఇంకా అన్నాళ్ళు జైల్లో ఉండి ముఖ్యమంత్రి నేనే ఉంటానని ఆయన అనుకున్న సొసైటీ యాక్సెప్ట్ చేయదు, అండ్ మరో వేరే వెళ్ళిపోయింది. కాబట్టి సునీత అయితే బెస్ట్ ఆప్షన్, ఆయన భార్య and I R S retired officer, so best. తర్వాత ఈయన పరిస్థితి ఎలా ఉంటే, ఒక ముఖ్యమంత్రి ఆయన ఆయన పరిస్థితి ఎలా ఉంటే, కవిత వచ్చేసి కేసీఆర్ కూతురు ఒక ఎమ్మెల్సీ, మరి ఆమె పరిస్థితి ఏంటి? ఆమె కూడా ఇక జైల్లో ఉండక తప్పదా? ఆమె కూడా బెయిల్ రాదా? మేబీ రేపు ఉన్నట్టు ఉంది కదా హీరింగ్, ఏదో చూడాలి. Kejriwal అయితే నాకున్న అప్డేట్ ప్రకారం ఈడీ కేసు ఆయన మీద పెట్టింది ఎలా ఏంటో మొత్తం స్టడీ చేస్తూ ఉంటే వంద కోట్ల ఎటెల్ని ఏంటి సమాధానం చెప్తారని చెప్పి సునీత చెప్పిన సమాధానం రాలా అరవింద్ Kejriwal నుంచి. ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నా ఉన్నాడు కాబట్టి జైలు నుంచి పరిపాలిస్తాడన్న ఆ రకం సిచ్యువేషన్ కనిపించడం వల్ల ఇటువంటి మూమెంట్లో ఆయన ఇంకొన్నాళ్ళు జైల్లోనే ఉంటాడన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. కవిత కూడా అలాగే ఉండిద్దేమో నాకైతే అనిపిస్తూ ఉంది. Kejriwal పరిస్థితి అలా ఉన్నప్పుడు మరి కవిత పరిస్థితి అంతకుమించి గొప్పగా ఉండదు కదా. సో మొత్తానికి ఢిల్లీలో అయితే సీఎంగా సునీత ప్రమాణ స్వీకారం చేయడం ఖాయమని నాకు అనిపిస్తుంది. Kejriwal మరికొద్ది రోజులు లోపల ఉంటాడని అనిపిస్తుంది. అండ్ కవితకు కూడా బెయిల్ రాకపోవచ్చు అని నాకు అనిపిస్తూ ఉంది.